యొద్దకు తెండని వారితో చెప్పగా ప్రజలందరూ తమ చెవులనున్న, అంటే వారి చెవులకి కానీ మెడలో కానీ ఉన్నటువంటి ప్రతి బంగారమును సమస్తాన్ని కూడా తీసి అహరోను చేతికి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అహరోనికి ఇచ్చినప్పుడు ఈ అహరోను ఏం చేశాడంటే గనక, అంటే వారి యొక్క మాటలను బట్టి, అంటే ఎంతగా ఒత్తిడి చేస్తుంటారో మీరు గమనించండి ఒకసారి. అహరోన్ని ఎంతగా వారు ఒత్తిడి చేస్తుంటారు, ఎంతగా ఆయన్ని ఇబ్బంది పెట్టుంటారు మీరు ఆలోచన చేయండి. వారు చేసినటువంటి ఆ స్థితిని బట్టి అది తట్టుకోలేక, ఎందుకంటే కనుక ఈయన ఒక్కడైపోయాడు అండి, వీళ్ళేమో లక్షల మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా ఈయన మీద పడి మమ్మల్ని నడిపించేటువంటి ఆ దేవుడు మాకు కావాలి అని చెప్పేసి అని వీరు ఎప్పుడైతే మరి కొంచెం అక్కడ ఒక గందరగోళం అనేది వారు సృష్టించారో, ఇంకా అహరోను తట్టుకోలేక వెంటనే మీ చెవులకు ఉన్నటువంటి ఆ పోగులను, అదేవిధంగా మీ మెడలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా మీరు తీసి మీరు ఏం చేయాలి, నాకు ఇవ్వండి అని చెప్పినప్పుడు, అప్పుడు ఆయన చేసిన పని ఏంటంటే కనుక ఒక దూడను చేసి మిమ్మల్ని ఐగుప్తు దేశంలో నుంచి తీసుకొచ్చినటువంటి దేవుడు దేవత ఇదే అని చెప్పినప్పుడు వారందరూ కూడా ఏంటి, మోషే క్రిందకి దిగి వచ్చే సమయానికి, ఆ దూడను వారు ఏం చేస్తున్నారండి, పూజించేటువంటి వారిగా, ఏమండి ఆరాధించేటువంటి వారిగా ఉన్నటువంటి తరుణంలో. ఎందుకంటే తండ్రైన దేవుడు చెప్పాడు కదా తల్లి, ఎందుకంటే కనుక మీరు ఏదైతే ఐగుప్తు దేశంలో మీరు దేనినైతే మీరు కొలిచారో, దేనినైతే మీరు ఆరాధించారో, మరి వాటన్నిటిని కూడా మీరు తీసుకుని రాకూడదు. ఎందుకంటే కనుక నేనే మీ దేవుడను అని అక్కడ ఆ మోషే ద్వారాగా మరి తండ్రి అయిన దేవుడు తెలియపరిచాడు. అయితే మరి అలాగనే వారు ఐగుప్తు దేశంలోంచి వారు రావడం జరిగింది. అనేక కార్యములను వారి కళ్ళ ముందు చేస్తూ ఆ తండ్రైన దేవుడు నడిపిస్తున్నటువంటి ఈ యొక్క తరుణాన్ని కూడా వారు చూస్తూ ఉన్నారు. అయితే ఎప్పుడైతే మోషే ఆ యొక్క కొండ మీదకి ఎక్కి దిగేటువంటి సమయం ఆలస్యం అయ్యిందో, ఆ ఆలస్యాన్ని వారు తట్టుకోలేకపోయారు. వెంటనే అహరోను మీద పడి, అహరోన్ని ఎప్పుడైతే మాకు కావాలి, మమ్మల్ని నడిపించినటువంటి ఆ దేవత దేవుడు కావాలని చెప్పినప్పుడు వారి యొక్క బంగారపు ఆభరణములను అన్నిటినీ కూడా, వెండిని బంగారమును అన్నిటిని కూడా తీసుకుని అతడు ఒక దూడను పోత పోసినటువంటి విధానాన్ని, అంటే కనుక ఇక్కడ మీరు చూడండి, అతడు వారి యొద్ద వాటిని తీసుకొని పోగారుతో రూపమును ఏర్పరిచి దానిని పోత పోసిన దూడగా చేసిన. అప్పుడు వారు, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తుల నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని. అంటే గనక ఐగుప్తుల నుంచి మిమ్మల్ని నడిపించినటువంటి దేవుడు ఇదే అని తెలియపరిచినప్పుడు వాళ్ళందరూ కూడా అహరోను చెప్పినటువంటి ఆ మాటను బట్టి వారందరూ కూడా మరి ఆ దూడను వారు పూజిస్తూ బలులను, దహన బలులను అర్పిస్తూ వారు ముందుకి కొనసాగుతున్నటువంటి సమయంలో, ఎందుకు ఈ మాటలు తెలియచేస్తున్నానంటే గనక మన తండ్రి అయినటువంటి దేవుడు మరి ఆయన ఏం చెప్పాడండి? ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఉన్నటువంటి వారిని విడిపించేటువంటి సమయంలో మీరు ఏదైతే అక్కడ 430 సంవత్సరాలు మీరు ఏ విధంగా అయితే మీరు జీవించారో అంటే గనక మరి అన్య దేవతలను మీరు ఆరాధించారో వాటిని మీరు విడిచిపెట్టి మీరు ఏం చేయాలి? మీరు పరిశుద్ధముగా మీరు నన్ను వెంబడించాలని చెప్పినటువంటి దేవుని యొక్క మాటను వీరు అహరోను ఒత్తిడి వలన అతడు చేసినటువంటి ఆ యొక్క ప్రతిమకు, ఆ దూడకు వీరందరూ కూడా సాగిలపడినటువంటి స్థితిని ఇక్కడ మనము చూస్తున్నాం. అయితే దేవునికి కోపం అనేది వచ్చింది. అంటే మోషే క్రిందకు వచ్చేసరికి మంచి గందరగోళంగా ఉండేటువంటి సమయంలో మోషే ఏంటి ఇంత అడాబిడి ఉంది ఏంటని చెప్పేసి ఆయన త్వరగా కొండ దిగి క్రిందకు వచ్చే సమయానికి వారు ఏం చేస్తున్నారంటే కనుక ఏం చేస్తున్నారు తల్లి? వారు మరి ఎంతో ఆర్భాటముగా గంతులు వేస్తూ అండి ఆ దూడను ఆరాధిస్తూ, లేదంటే సాష్టాంగ పడుతూ వారందరూ కూడా అంటే ఐగుప్తు దేశంలోంచి తీసుకొచ్చినటువంటి మా దేవుడు ఇదే అని చెప్పేసి అని దానికి సాష్టాంగ పడేటువంటి తరుణంలో కోపం వచ్చి మోషేకి ఆ చేతిలో ఉన్నటువంటి రెండు పలకలను కూడా విసిరి కొట్టినట్లుగా మనకి చరిత్ర పుస్తకాలు మనకి తెలియచేస్తున్నాయి. అంటే నేను ఎందుకు ఈ యొక్క మాటలను వెనకకి వెళ్ళి నేను ఎందుకు తెలియచేస్తున్నానంటే గనక, ముందుకు వెళ్ళి ఎందుకు ఈ మాటలు తెలియచేస్తున్నానంటే గనక, ఈ రోజున మనకి ఇవ్వబడినటువంటి ఈ యొక్క పరిశుద్ధ లేఖనాల్లో, ఇక్కడ లేఖనాల్లో ఈ చదివేటువంటి ముందు, చెప్పేటువంటి ముందు మనం ఆలోచన చేసినట్లయితే గనక వీరి యొక్క స్థితిని బట్టి తండ్రైన దేవుడు, అమ్మ ఈ దినాన్ని నేను తెలియచేస్తున్నాను. ఇప్పుడు మన బిడ్డలు అంటే గనక మీరు కని మోసి 9 మాసాలు 10 మాసాలు బిడ్డను మోసి కని వాడు ఎలా ఉండాలి, ఏ స్థితిలో ఉండాలి, ఎలా నడవాలి అనేది తల్లిదండ్రులుగా ఒక ఆశ అనేది ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. నా బిడ్డ ఎలా ఉండాలి, నా బిడ్డ ఎలాగా అభివృద్ధి చెందాలి, లేదంటే ఇంత ఉన్నతమైన స్థితిలో ఉండాలి, అందరికీ ఒక మంచి పేరు తెచ్చే కుమారుడిగా కుమార్తెగా నా బిడ్డలు ఉండాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు.
అదేవిధంగా మనలను సృజించినటువంటి మన దేవుడు కూడా మన పట్ల అటువంటి ప్రేమను కలిగి ఉన్నాడండి, కలిగి ఉన్నాడు. అయితే మరి ఒకవేళ మన బిడ్డలు మన మాట వినకుండా ఒకవేళ త్రోవ తప్పితే గనక వెంటనే మనము ఏండి మనం ఏం చేస్తామంటే కనుక వారిని శిక్షించేటువంటి వారిగా మనం ఉంటాం. ఒకవేళ శిక్షించినా మరలా ఏం చేస్తామండి, మరలా ప్రేమగా ఆ బిడ్డను దగ్గరికి తీసుకుంటామండి, ప్రేమగా దగ్గరికి తీసుకుంటాం. ఇది తల్లిదండ్రుల యొక్క ప్రేమ. మరి 9 మాసాలు, 10 మాసాలు, లేదంటే 20 సంవత్సరాలు, లేదంటే కొన్ని సంవత్సరాలు ఆ పెంచినటువంటి తల్లిదండ్రులకే ఇంత ప్రేమ ఉంటే, మనల్ని ఈ లోకములో ఒక తల్లి గర్భములో పిండముగా రూపింపక మునుపు నుంచే అక్కడ చక్కని మాట అంటాడు. ఎక్కడ ఎఫెసీ రాసిన పత్రిక తీయాంశంలో మన అందరికీ తెలుసు, జగత్ పునాది వేయబడక ముందే క్రీస్తు ప్రేమ చేత మిమ్మల్ని నేను ఏర్పరచుకున్నాను. అంటే ఈ భూమి